Hi friends, welcome to my channel. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా వీడియో చూస్తే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి యూజ్ అయితే యూజ్ అయితే కనుక షేర్ చేయండి. ఈరోజు మన టాపిక్ వచ్చి వైదిక యుగానికి సంబంధించినటువంటి practice bits అండి. ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి మన ఛానల్ గురించి ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది, ఒక ఐడియా వస్తుంది. సరే అండి, ఈరోజు మన practice bits అయితే చూద్దాం. మన ఫస్ట్ బిట్ వచ్చి వేదం అంటే ఏంటి, వైదిక యుగం లేదా తొలి నాగరికత, మలి నాగరికత, దీనికి సంబంధించినటువంటి ఆర్య నాగరికతకు సంబంధించిన practice bits అండి ఇవి. వేదం అంటే ఏమిటి? వేదం అంటే జ్ఞానం అని అర్థం. ఆర్యులు పుట్టుక ఆర్కిటిక్ ప్రాంతం అని నమ్మిన వారు ఎవరు అంటే మనకి ఒక బుక్ కూడా చెప్పామండి, దీనికి సంబంధించి డిస్కస్ చేసాం మనకి. The Arctic home of Vedas అనే బుక్ రాసింది ఎవరు తెలిసి మీకు దీనికి ఆన్సర్ చేయగలరు. ఆర్యులు పుట్టుక ఆర్కిటిక్ ప్రాంతం అని నమ్మిన వారు ఎవరు? బాలగంగాధర్ తిలక్ అండి. నెక్స్ట్ హిందూ నాగరికతను ఆరంభించిన వారు ఎవరు? హిందూ, సింధు కాదని హిందూ నాగరికతను ఆరంభించిన వారు మంగోలాయిడ్స్, ద్రవిడ్స్, ఆర్యులు, పైవారందరూ. దీనికి ఆన్సర్ పైవారందరూ. పద్దెనిమిది వందల ఆరు పద్దెనిమిది వందల పద్దెనిమిది మధ్యకాలంలో భారతదేశాన్ని దర్శించకుండా భారతదేశ చరిత్ర మీద ఆరు పుస్తకాలు రాసిన వారు ఎవరు? చూడండి, దర్శించకుండా రచించారంట. V S Smith, J S Mill, Max Muller, Walter. Answer వచ్చి జేఎస్ మిల్. ఋగ్వేద ఆర్యులు నివసించిన ప్రాంతం ఏంటి? గంగాలోయ, పర్షియా, మధ్యాసియా, సప్సింధు. మన వీడియోస్ కనుక చూసుంటే కనుక మీరు అందరూ కూడా తప్పకుండా దీనికి ఆన్సర్ చేయగలుగుతారండి. వీటికి దీనికి ఆన్సర్ వచ్చేసి మనకి సప్తసింధు ప్రాంతం అండి. ప్రాచీన భారత సాంస్కృతిక చరిత్రకు కింది వాళ్ళలో ఏది అతి దగ్గర ఆధారము? ప్రాచీన భారత సాంస్కృతిక చరిత్రకు కింది వాళ్ళు ఏది అతి దగ్గర ఆధారం అంటే వేదముల, సూత్రముల, ఉపనిషత్తుల, పురాణముల. వేదములు. ప్రపంచ సాహిత్యం నందు మొదటి పుస్తకం ఏంటి? ఇవన్నీ కూడా మన వీడియోస్ చూస్తే తప్పకుండా వీళ్ళకి మ్యాక్సిమం ఆన్సర్ చేయగలుగుతారండి. కొన్ని బిట్స్ మనకి తెలియని వచ్చాయి కానండి, మ్యాక్సిమం అన్నీ కూడా మన వీడియోస్ నుంచి వచ్చేయండి ఆన్సర్ బిట్స్ అనేవి చూడండి. ప్రపంచ సాహిత్యం నందు మొదటి పుస్తకం మనకి ఋగ్వేదం. వేదాలలో పురాతనమైన వేదం ఏంటి? క్రింది వాళ్ళు మనం ఫస్ట్ వేదాలు చెప్పుకున్నప్పుడు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అంటారు. సో మనకి పురాతనమైనటువంటి వేదం ఏంటంటే ఋగ్వేదం. ఖగోళం ఆధారంగా బాలగంగాధర తిలక్ ఋగ్వేదం ఏ కాలానికి చెందిందని భావించారు? ఖగోళం ఆధారంగా అండి బాలగంగాధర తిలక్ అయితే ఏ కాలానికి చెందిందన్నారంటే ఫైవ్ థౌజండ్ బీసీకి సంబంధించిందని చెప్పి ఇతను అభిప్రాయపడ్డారు బాలగంగాధర తిలక్. కానీ మ్యాక్స్ ముల్లర్ ప్రకారం ఋగ్వేదం ఏ కాలంలో సంకలనం చేసి ఉండవచ్చు అని అనుకుంటున్నారంటే అది మ్యాక్స్ ముల్లర్ ప్రకారం. ఇది మనకి బాలగంగాధర తిలక్ ప్రకారం. మ్యాక్స్ ముల్లర్ ప్రకారం two twelve hundred to thousand B C మధ్యలో మనకి ఋగ్వేద కాలం అనేటువంటి ఋగ్వేదంలో సంక ఋగ్వేదం అనేటువంటి సంకలనం చేశారని చెప్పేసి మ్యాక్స్ ముల్లర్ అంటున్నారు. నెక్స్ట్ ఋగ్వేదం ఏ కాలం నాటిది? మ్యాక్స్ ముల్లర్ అభిప్రాయం ప్రకారం చూడండి, రెండు బిట్లు ఒకటే, కొంచెం డిఫరెంట్గా అడుగుతారు అంతే. మనకి క్రీస్తుపూర్వం మనకి పదిహేను వందల నుంచి వెయ్యి మధ్య కాలంలో చూసారు. గ్రూప్ బిట్ అండి ఇది, గ్రూప్ టూ బిట్ మనకి టూ థౌజండ్లోనంట. కాబట్టి కొన్నిసార్లు ఇయర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనకు ప్రసిద్ధి చెందిన గాయత్రి మంత్రం పొందుపరచబడింది ఏంటి? ఇది కూడా మనం డిస్కస్ డిస్కస్ చేసుకున్నామండి. గాయత్రి మంత్రం అనేటువంటిది మనకు ఋగ్వేదంలో డిస్కస్ చేశారనమాట, అందులో ఉంటుంది మనకి ఇది. ఋగ్వేదంలో గాయత్రి మంత్రం ఎవరిని స్తుతిస్తుంది? ఇది చూడండి, ఋగ్వేదంలో గాయత్రి మంత్రం ఉందని మనకు తెలుసు, బట్ గాయత్రి మంత్రం ఎవరిని స్తుతిస్తుంది? మ్యాక్సిమం అందరూ గాయత్రిని పెట్టేస్తారు, కానీ ఆన్సర్ వచ్చేసి సూర్యుడిని స్తుతిస్తుందండి. సూర్యుడి గురించి చెప్తుంది అనమాట. గాయత్రి మంత్రం అనేది సూర్యుడిని స్తుతిస్తుంది. సో మనకి మ్యాక్సిమం అందరూ గాయత్రిని పెడతారు. ఈ క్రింది వాటిలో ఋగ్వేద కాలానికి సంబంధించిన మతం యొక్క ప్రధాన లక్షణం ఏమిటి? ఋగ్వేద కాలంలో మతం యొక్క ప్రధాన లక్షణం ఏంటి? బలిదానాలు, విగ్రహారాధన, పునర్జన్మపై విశ్వాసం, స్త్రీ దేవత మూర్తుల ప్రాముఖ్యత. అసలు ఋగ్వేద కాలంలో మనకు మెయిన్ చూసుకుంటే బలిదానాలు అంటే ఇంపార్టెంట్. ఇక్కడ ఋగ్వేద కాలంలో స్త్రీకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. కానీ దేవుళ్ళ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే ఎక్కువగా పురుషాధిక్యత, పురుష దేవుళ్ళని మనం డిస్కస్ చేసాం ఇంతకుముందు. మా ఇంకోటి ఏంటంటే అండి, ఒక సిస్టర్ ఎవరో కానీ మెసేజ్ చేశారు, మీరు కొంచెం practice bits చేసినప్పుడు క్వశ్చన్కి సంబంధించినవి ఏం డిస్కస్ చేయొద్దని చెప్తాను అన్నారు, ట్రిక్స్ ఏమి చెప్పొద్దు అనేసి అన్నారు. ఇంకా కొంచెం చెప్పడానికి ఈరోజు కొంచెం వెనకాడుతున్నాను అనమాట. నెక్స్ట్ అంటే మానవుని మనసు నుండి యుద్ధం మొదలవుతుంది అని ఏ వేదం చెప్పబడింది? మానవుని మనసు నుండి యుద్ధం మొదలవుతుందని చెప్పారంట. ఋగ్వేదంలో, యజుర్వేదంలో, సామవేదంలో, అథర్వణ వేదం. ఆన్సర్ వచ్చి అథర్వ అథర్వణ వేదం అండి. ఎవరి మధ్య దసరా యుద్ధం జరిగింది? ఇది కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం కదండి. ఎవరి మధ్య? భరతరాజు అనేటువంటి సుధాముడు మరియు పురుపుత్య అని అనుకున్నాం, పురుకుత్సుడు అని వచ్చింది. ఇక్కడ మనం పురుపుత్య అని డిస్కస్ చేసాం. మీకు ఇంతకుముందు చెప్పాను కదండి, చిన్న చిన్న వర్డ్స్ అనేది మిస్టేక్స్ ఉంటాయి, బట్ ఆన్సర్ అయితే మనకు పురుపుత్య అట్ the same time ఇక్కడ పురుకుత్సుడు వచ్చింది, ఒకలా ఉందండి. ఈ కింది వాళ్ళ మహాగ్రంథాలు దేనిలో పురుష సూక్తం కలదు? పురుష సూక్తం అనేటువంటి దేనిలో ఉందంటే ఋగ్వేదంలో ఉందన్నమాట. నెక్స్ట్ అంటే మలివేద కాలంలో మనకి ఎవరి ఆరాధన ఎక్కువ? త్రిమూర్తులను ఎక్కువగా ప్రార్థించారంటే మలివేద కాలంలో. మనం ఇవన్నీ డిస్కస్ చేసుకునేందుకు ముందు కళ్యాణ కీర్తన శ్లోకమును వర్ణించి ప్రాచీన వివాహాచారం కనిపించేది కనిపిస్తుంది ఎందులో అని అంటున్నారన్నమాట. కళ్యాణ కీర్తన అనేటువంటి శ్లోకం అనమాట. ఇది వర్ణించు ప్రాచీన వివాహాచారము ఎక్కడ కనిపిస్తుంది మనకు ఋగ్వేదంలో కనిపిస్తుంది అనమాట ఇది. నెక్స్ట్ ఋగ్వేదంలో కుమార్తెకు దౌహిత్రి అని వాడుక ఉందంటే కుమార్తె ఋగ్వేదంలో దౌహిత్రి అన్నారు. అయితే దానికి అర్థం ఏంటి అని అడుగుతున్నారు. ఋగ్వేదంలో అన్నారు ఏంటి అంటే ఆవు పాలు పిండేదా, లేకపోతే ఆమె పుట్టుక సంతోషదాయకం కానిది, తల్లిదండ్రులకు శాపం, తండ్రికి మగ సంతానం లేకపోతే కుమార్తె కొడుకుకు ఆస్తి చెందును. అంటే ఏ ఏ ఏ బిడ్డకైతే అదే ఎవరికైనా సరే అబ్బాయి లేకపోతే అమ్మాయి యొక్క కొడుకుకి అంటే మనవడికి అంటే ఆస్తి వస్తుంది. అప్పుడు అలాంటి బిడ్డని అంటే అలాంటి అమ్మాయిని అంటే ఆ అమ్మాయిని దౌహిత్రి అని చెప్పేసి మెన్షన్ చేశారనమాట ఋగ్వేదంలో. సమాజాన్ని చాతుర్వర్ణంగా స్పష్టంగా దేనిలో విభజించారు? దేనిలో విభజించారని అడుగుతున్నారు. ఋగ్వేదంలో పురుష సూక్తంలో విభజించారండి. సమాజ చాతుర్వర్ణంగా స్పష్టంగా విభజించారు ఋగ్వేదంలో. ఎక్కువ ఋగ్వేద శ్లోకాలు వీరికి సంబంధించినవి. వరుణుడు, అగ్ని, ఇంద్రుడు, సోముడు. మనం దీని ముందు డిస్కస్ చేసుకున్నాం కదండి, అది ఇంద్రుడి కోసం అనమాట ఎక్కువ. ఋగ్వేద మత ప్రాథమిక విక్షేపం ప్రకారం ఎవరిని ప్రార్థించాలి? ఋగ్వేదం ప్రకారం దేవుణ్ణ, ప్రకృతిన, పశుపతిన, దేవతన? వీళ్ళు ఎక్కువ పురుషాధిక్యత, సో దేవుడు, దేవుడికి ఎక్కువ ప్రార్థించారన్నమాట. ప్రపంచంలో అతి ప్రాచీన పుస్తకం ఏంటి? ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం. మనం డిస్కస్ చేసుకున్నాం కదండి. ఇది చూడండి, మనకి ఏమే ఎగ్జామ్స్లో అయితే మనకి ఇచ్చారో అవి కూడా ఇక్కడ పక్కన ఉన్నాయండి. మనకి ఋగ్వేదం అనేటువంటిది అతి ప్రాచీనమైనటువంటి పుస్తకం. వేద మంత్రాలలో అతి పవిత్రమైనది ఏంటి? వేద మంత్రాలు గాయత్రి మంత్రం, సూర్య మంత్రం, అగ్ని మంత్రం, పుష్ప మంత్రం.
దీనికి వచ్చి గాయత్రి మంత్రం అనేటువంటిది అతి పవిత్రమైనది అన్నమాట వేద మంత్రాల్లో. ఋగ్వేద మంత్రాలు ప్రధానంగా ఈ తరహావి. మౌఖికంగా తయారు చేశారా? ప్రధానంగా సోముని ఉద్దేశించి చెప్పారా ఋగ్వేద మంత్రాలు అనేటువంటివి? మంత్రతంత్రాలతో కూడుకున్నవా? ప్రత్యేకంగా నియోగించిన పురోహితుడు రచించారా? ఏం కాదండి, మనకు మౌఖికంగా తయారు చేశారు వీటిని మౌఖికంగా. ఏం ఋగ్వేదంలో ఏమున్నది? దేవతల గొప్పదనాన్ని కీర్తిస్తూ గీతాలు ఉన్నాయా? దుర్గామాతకు సంబంధించిన కథలు ఉన్నాయా? ప్రజలు పాటించాల్సిన ఆచారాలు, వేదకాలం గురించి చరిత్ర ఏముందంటే ఋగ్వేదంలో దేవతల గొప్పదనాన్ని కీర్తిస్తూ గీతాలు ఉన్నాయంటండి. ఋగ్వేదంలో వాడినటువంటి గవిష్టి దేనిని సూచిస్తుంది? మనం డిస్కస్ చేసాం కదండి. గవిష్టి అంటే ఏంటి? ఆర్య తెగల మధ్య యుద్ధం. ఈ ఆర్య తెగల మధ్య యుద్ధం అనేటువంటిది పచ్చిక బయలు కోసం జరిగింది, మనం డిస్కస్ చేసుకునే ఇంతకుముందు. మళ్ళీ వేదకాలపు సంస్కృతి గురించి మనకి ఏ ఆధారం ద్వారా తెలియజేస్తు తెలుస్తుంది? మలి వేదకాలం. మలి వేదకాలం అనగానే ఏమ ఏం ఏం వేదాలు చెప్పాను మీకు? తొలి వేదకాలం అంటే ఏం చెప్పాను గుర్తుంది కదండి. మలి వేదకాలం అనగానే మనకి నాలుగు వేదాల ఉపనిషత్తులు మాత్రమేనా? సామవేద, యజుర్వేద, అథర్వణ వేదం, పురాణములు, అరణ్యకములు మరియు ఉపనిషత్తుల ఆన్సర్ వచ్చేసి మనకి సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం. మలి వేదకాలం అంటే ఇంక మూడు వేదాలు. తొలి వేదకాలం అంటే ఋగ్వేదం. యాగము లేక యజ్ఞము జరపడాన్ని వివరించే వేదం ఏంటి? యాగం, యజ్ఞం. యజ్ఞం అనగానే మనం ఇంకేం చూసుకోవద్దని యజుర్వేదం దీనికి ఆన్సర్. గోత్ర అనే పదం మొదటిసారిగా వా వాడబడినటువంటి వేదం. గోత్రం అనే పదం ఎందులో ఉందంటే ఋగ్వేదంలో ఉందండి. అక్కడ పశువుల కొట్టాల కోసం ఆ కాంటెక్స్ట్లో మనకి గోత్రం అనేటువంటిది ఉపయోగించేవారు అనమాట. అప్పుడు ఏ వేదాన్ని సంగీతపరమైన కృతిగా పరిగణించారు? సంగీతం సంగీతపరమైన కృతి ఏంటంటే సామవేదం అనమాట. సంగీతం అనగానే సామవేదం, యజ్ఞం అంటే యజుర్వేదం, గోత్రం అంటే ఋగ్వేదం గుర్తుంచుకోండి. వేదకాలం నాటి ప్రజలు మతభావాలు మత భావాలు దేనిలో ప్రతిబింబిస్తాయి? వేదకాలం నాటి ప్రజల యొక్క మత భావాలు అనేటువంటివి ఎందులో ప్రగ ఎందులో ప్రతిబింబిస్తాయి అంటే మనకు ఋగ్వేదంలో అన్నమాట. మత భావాలండి ఋగ్వేదంలో మనకు ప్రతిబింబిస్తాయి అన్నమాట. మహాభారత యుద్ధంలో ఆంధ్రులు ఎవరి తరపున పాల్గొన్నారు? కీచకుడి తరపున, కౌరవుల తరపున, పాండవుల తరపున, శ్రీకృష్ణుని తరపున.